చివరి పాట రెండు రెండు చేపలు ఐదు. ఏయ్, మేడం మేడం నందమూరి మేడం కూర్చోవాలి అమ్మా, మేడం మేడం కూర్చోవాలి. రే కూర్చో, ప్రెసిడెంట్ బాబు వెరీ గుడ్. రే నందమూరి మేడం.
రెండే రెండే చేపలు, ఐదే ఐదే రొట్టెలు. రెండే రెండే చేపలు, ఐదే ఐదే రొట్టెలు. పట్టుకుని చిన్నోడు యేసుని చూడా వెళ్ళాడు. పట్టుకుని చిన్నోడు యేసుని చూడా వెళ్ళాడు. అదిరవన్నా హైలెసా, అదిరవన్నా హైలెసా, అదిరవన్నా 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 హైలెసా, అదిరవన్నా హైలెసా, అదిరవన్నా హైలెసా, అదిరవన్నా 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 హైలెసా. అమ్మాయి చిన్నని ఉంచుకోలేదు, రేపు తిందామని దాచుకోలేదు. అమ్మాయి చిన్నని ఉంచుకోలేదు, రేపు తిందామని దాచుకోలేదు. తెచ్చి యేసయ్య చేతిలో పెట్టాడే. యేసయ్య దీవెనతో అదొకటి ఆహారం ఇద్దరికి, నలుగురికి, 10 మందికి, 100 మందికి, ఇద్దరికి, నలుగురికి, 10 మందికి, 100 మందికి, అలా 5000 మందికి ఆహారమాయె. అదిరవన్నా హైలెసా, అదిరవన్నా హైలెసా, అదిరవన్నా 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 హైలెసా, అదిరవన్నా హైలెసా, అదిరవన్నా హైలెసా, అదిరవన్నా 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 హైలెసా.
చిన్ని చిన్ని తమ్ముడా, నీ చిట్టి చిట్టి జీవితం, చిట్టి చిట్టి చెల్లెలా, నీ చిన్ని చిన్ని హృదయం, యేసయ్య చేతిలో పెడదామా, అందరికీ దీవెనగా ఉందామా? యేసయ్య చేతిలో పెడదామా, నిజమైన ఆనందం పొందుదామా? అందరికీ దీవెనగా ఉందామా, నిజమైన ఆనందం పొందుదామా? అందరికీ దీవెనగా ఉందామా, నిజమైన ఆనందం పొందుదామా?
గట్టిగా చప్పట్లు. ఇప్పుడు అలాగే నిలబడండి. అన్నయ్య ఒక గేమ్ నేర్పిస్తాడు. అక్కడ ఆ గేమ్ ఉంది కదా, అది అయిన వెంటనే 3 గంటలకు బ్రేక్ ఉంటుంది మీకు. వాటర్ వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ వెంటనే మీరు వచ్చేయాలి. చివరిగా ఇంకా నాన్ స్టాప్గా పప్పెట్ షో తోటి ఈ కార్యక్రమం ముగించబడుతుంది. చివరిలో పింకీ వస్తుంది. ఎంతమంది కావాలి పప్పెట్ షో? నాకు అని చెప్పాలి. ఎంతమంది కావాలి పప్పెట్ షో? పింకీ ఎంతమందికి రావాలి? ఓకే, మీ అందరి కోసం స్మైలీ, పింకీ, టామీ రాబోతా ఉన్నారు. ఇప్పుడు అన్నయ్య ఒక గేమ్ ఆడిస్తాడు.
ప్రార్థన ఏం చేయాలి? ప్రార్థన అంటే కళ్ళు మూయండి అందరూ, అలాగే నిలబడి కళ్ళు మూసుకోండి పిల్లలందరూ. అందరూ లాస్ట్ ప్రేయర్ ప్రార్థన చేసుకుందామా? అందరూ కళ్ళు మూయాలి. మా పరమ తండ్రి, కృప కలిగిన మా దేవ, ఈ యొక్క సంవత్సరం C.B.C ని ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించినందుకు వందనాలు. మీరు మా మధ్యకి నడిపించిన టీంను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు టీంలో నుండి మీ పిల్లలందరితో మీరు మాట్లాడి మీరే మహిమ పొందారు. ఆశీర్వాదకరంగా కార్యక్రమం అంతా దీవెనకరంగా జరిగించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డలు వినిన ప్రతి మాట వారి హృదయం అందు భద్రపరచుకుని ఈ వాక్య ప్రకారంగా చిన్ననాటి నుండే నీ యందు భయభక్తులు కలిగి బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుని గొప్ప భవిష్యత్తు నీలో పొందుకోవడానికి బిడ్డలు మీరు ఆశీర్వదించండి నాయన. నీకు మహిమకరంగా కార్యక్రమం జరిగించినందుకు వందనాలు. ఇక ముందు ఈ బిడ్డలు గృహాలకు వెళ్తుండగా తోడై ఉండండి, నీ కాపుదల దయచేయండి, మంచి ఆరోగ్యము నీ జ్ఞానం ఇచ్చి నీ ఆత్మతో నడిపించండి. ప్రతి టీంని మీరు ఆశీర్వదించండి. ఇంకా అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడుకోనండి. మంచి ఆరోగ్యం, పరలోక జ్ఞానం ఇచ్చి నీ బిడ్డల్ని నీ ఆత్మతో నడిపించి మహిమ పొందమని ఈ ఉదయకాలం మొదలుకొని ఇదిగో ఈ సాయంకాలం సమయం వరకు నీ సన్నిధి మాతో ఉంచి మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే మహిమ పొందండి. పరిచర్య చేసిన బిడ్డలు దీవించు, ఆయా రీతిగా సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. అందరు చెప్దాం ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Thank you sir, thank you sir.
తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ చేరి మనందరికీ సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. గమనించండి, అందరు వినండి. వచ్చే ఆదివారం సండే స్కూల్ లేదు, మళ్ళీ ఆదివారం సండే స్కూల్ లేదు. మే నెలలో ఉన్న ఆదివారాలన్నీ మనకి సెలవులు. మళ్ళీ ఎప్పుడు సండే స్కూలు? జూన్ 1 వారం. అందరూ వింటున్నారా? మళ్ళీ సండే స్కూల్ ఎప్పుడు?
June 1.
June.